సో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ఈరోజు రాజమండ్రి నుంచి అయితే తిరుపతి అయితే స్టార్ట్ అవుతున్నాను ఫ్రాంచైజ్ సెటప్ కోసం అనమాట. యాక్చువల్గా నేను డబుల్ డెక్కర్ అయితే ఎక్కాము. ముందైతే మాత్రం తిరుపతి ఎక్స్ప్రెస్ అయితే బుక్ చేసుకున్నాము. కాకపోతే ఏంటంటే అది వెయిటింగ్ లిస్ట్ అవ్వడం వల్ల అప్పటికప్పుడు మళ్ళీ అదే రోజు నైట్ ఉన్న లైక్ ఒంటి గంటన్నర రెండు గంటలకు ఉన్న డబుల్ డెక్కర్ అయితే మాత్రం మనం ఎక్కామన్నమాట. సో ఇప్పుడు మనం ప్రస్తుతానికి Travel చేస్తుంది కూడా డబుల్ డెక్కర్లోనే, కింద లోయర్లో ఉన్నాను నేను. ఎందుకు ఈ రీల్స్, ఎందుకు ఈ వీడియోస్ అయితే చేస్తున్నానంటే మీకు ఇన్డెప్త్గా వీడియోస్ ఇంకా మంచిగా చూపించాలి అంటే అసలు ఫీల్డ్ అసలు నాది ఎలా ఉంటుంది, ఏంటి అసలు ఆ ఇన్నర్గా నేను ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాను, వెళ్ళేటప్పుడు నేను ఎలాంటి జర్నీస్ చేస్తూ ఉంటాను, ఎలాంటి వాళ్ళని కలుస్తూ ఉంటాను, స్టోర్ వాళ్ళలో ఎలా బిహేవ్ చేస్తారు ఏంటి, మీకు ఆ రీల్స్లో నేను వన్ మినిట్ థర్టీ సెకండ్స్లో నేను చెప్పలేకపోతున్నాను. సో అందుకోసము ఈ ఇలా రీ ఇలా వీడియోస్ అయితే యూట్యూబ్లో పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. అండ్ ఈ వీడియోస్ కూడా నాకు ఆల్రెడీ ఆఫీస్లో స్టాఫ్ ఉన్నారు కాబట్టి సో వీడియోస్ చేసేసిన తర్వాత వాళ్ళకి పంపిస్తే వాళ్ళే నాకు ఎడిట్ చేసేసి మొత్తం కంప్లీట్ చేస్తారు కాబట్టి మాత్రమే నేను ఈ వీడియోస్ చేస్తున్నాను తప్పించి ఫ్రాంచైజ్ కోసం వెళ్ళి ఆ పని చూసుకోకుండా మిగిలిన టైం అయితే నేను వేస్ట్ చేయను. నేను వెళ్ళే జర్నీలో ఖాళీ ఉన్నప్పుడు మాత్రమే చేద్దామని ఈ వీడియోస్ అయితే ప్లాన్ చేద్దామని చెప్పి అనుకుంటున్నాను. అండ్ నా జర్నీ కోసం చెప్తే మాత్రం ఈ ట్రైన్ అసలు నైట్ టైం Travel చేసే వాళ్ళు అయితే మాత్రం ఎక్కొద్దని చెప్తాను. అసలు ఖాళీ లేదు అంటే ఖాళీ లేదని అంటే ఎలా అంటే పడుకోవడానికి అవ్వట్లేదు అనమాట. ఏదో కూర్చొని వెళ్ళిపోవడానికి అయితే అవుతుంది తప్పించి పడుకొని Travel చేయాలి కొంచెం అలసిపోకుండా ఉండాలి అని అంటే ఏసీ అది ఉన్నది బాగానే ఉన్నది, అందులో ఏం ప్రాబ్లం లేదులే. కానీ కాకపోతే ఏంటంటే కొంచెం ఇబ్బంది అయితే అవుతుంది. సో అందుకు నేను మీకు చెప్తున్నాను, ఒకసారి మీకు చూపిస్తాను చూడండి ఎలా ఉంటుంది. చూడండి, ఇదైతే మాత్రం లోయర్ డెక్ అనమాట. ఇక్కడికి వచ్చేటప్పటికి ఇది పైన అప్పర్ డెక్, ఇది ఎంట్రన్స్, ఇది నా ప్లేస్. ఎందుకు నేను అంటున్నానంటే ఇక్కడ కరెక్ట్గా మీరు చూస్తే చూడండి, కాళ్ళు పెట్టుకోవడానికి ఇలా ఉన్నది తప్పించి ఇంకా పడుకోవడానికి కానీ లే ఏమీ అవ్వట్లేదు. కనీసం కాళ్ళు ఇలా పెట్టుకోవడానికి కూడా ఏమి అవ్వట్లేదు, అలా అయితే అవుతుంది. ఇంక రాత్రి అయితే మాత్రం అసలు నిద్ర లేదు, ఏం లేదు. ఇంకా అలా అయితే మా Travel చేస్తున్నాము. ఏమో మరి దాదాపు పది గంటలు పదిన్నర గంటలు అయితే చూపిస్తుంది జర్నీ. మేమైతే దాదాపు నెల్లూరు నెల్లూరు దగ్గరికి నెల్లూరు దాటేసాము. ఇంకొక one hour one and half అవర్లో అయితే మాత్రం రీచ్ అయిపోతాం అనమాట. ఓకే, అయితే మనం ఇంకా తిరుపతిలో అయితే మనం మాట్లాడుకుందాం.
ఇదిగోండి తిరుపతి అయితే వచ్చేసింది. తిరుపతి అయితే మనం రీచ్ అయిపోయాము. అయితే ట్రాకుల దగ్గర నుంచి అయితే ప్లాట్ఫామ్కి అయితే వెళ్తున్నాము. టైం అయితే అప్రాక్స్గా క్వార్టర్ టు వన్ అయితే అయ్యింది. నేను మా సుబ్బు రీచ్ అయిపోయాం తిరుపతి. ఇకపై తిరుపతి అప్డేట్లు అయితే మీకు ఇస్తూ ఉంటాం. మన ఛానల్ అయితే Subscribe చేసుకోండి. విష్ణు నివాసం అనమాట అది. దర్శనానికి టికెట్లు కావాలంటే స్టేషన్ నుంచి early morning two thirty three ఆ టైంకి అయితే టికెట్లు ఇస్తారు ఇక్కడ. ఇదిగోండి కరెక్ట్గా మీకు ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ వైపు ఉంటుంది, అటువైపు. ఇదిగోండి విష్ణు నివాసం, సారీ విష్ణు నివాసంలో ఇక్కడ ఉంటుంది చూసుకోండి మీరు. విష్ణు నివాసం అనమాట ఇది. మీరు ఇంకా కింద దిగక్కర్ లేకుండా మీరు డైరెక్ట్గా ఇంక ఇక్కడికి వెళ్ళిపోవచ్చు. ఇదిగోండి ఇక్కడ ఎర్లీ మార్నింగ్ అయితే మీకు ఇస్తారు టికెట్లు. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు రాత్రి వచ్చాము, అది కూడా ఫ్యామిలీతో చిన్న ఊటీ ట్రిప్కి వెళ్ళినప్పుడు వచ్చామన్నమాట. అప్పటి నుంచి మళ్ళీ చూడలేదు దీన్ని. బాగుంది తిరుపతి రైల్వే స్టేషన్ రెనోవేషన్ అనుకుంటా, వర్క్స్ అయితే జరుగుతున్నాయి ఇంకా.
ఇదిగోండి మా రూమ్ అయితే ఇక్కడ ఉన్నది, లోపలికి వెళ్దాం. ఇది మా రూమ్. ఇక్కడే మేము అయితే ఒక వన్ వీక్ అయితే ఉండబోతున్నాం. ఇదండి ఈ రోజుకైతే వీడియో.
ఇక లంచ్ చేసేసి మా రూమ్ దగ్గరికి అయితే వచ్చేసాము.
ఇక ఈవినింగ్ మేము ఫ్రెష్ అయ్యి స్టోర్ యాడింగ్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాను.
చూడండి, మీ రూమ్ చూపిస్తాను మీకు.
ఇంకా వీడియోస్ అయితే చేయడానికి నాకు చాలా టైర్డ్ అయిపోయాను అనమాట. అసలు జర్నీలో అసలు పడుకోవడానికి కూడా అవ్వలేదు. ఇంకా ఫ్రెష్ అయ్యి కాసేపు రెస్ట్ తీసుకొని అయితే ఇంకా స్టోర్ యాడింగ్కి అయితే వెళ్తాను. కంటెంట్ నచ్చితే మాత్రం ప్లీజ్ మన యూట్యూబ్ ఛానల్ని Subscribe చేసుకోండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ చేయండి. మీరు అందరూ నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. Thank you, bye bye.